హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను మీ మాలతీరం. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎప్పుడు చేసినా ఒకేలా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా పర్ఫెక్ట్ అండ్ ఈజీ మెథడ్ అండి. ఈ రెసిపీలోకి నేను యూజ్ చేస్తున్న చేప వచ్చేసి రవ్వ చేప అండి. చేపని ఒకటి కంప్లీట్గా తీసుకొని కట్ చేపించిన తర్వాత eight hundred to eight fifty grams మధ్య వెయిట్ వచ్చింది. ఇలా కట్ చేపించిన చేపని నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి వాష్ చేస్తే నీసు వాసన రాదని చేసుకోవాలి.
ఇప్పుడు దీనికోసం మనం మసాలాని ప్రిపేర్
ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మెంతులు తీసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. అండ్ ఇందులోకి వెల్లుల్లిని కూడా యాడ్ చేసి ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ ముద్దని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చేపల క్వాంటిటీకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకొని చింతపండు నానిన తర్వాత నీట్గా చింతపండు పులుసును మొత్తం పిండుకొని తీసుకోవాలండి. చింతపండు పులుసును తీసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోండి. వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోవడం వల్ల చేపల ముక్కలు అనేవి విరిగిపోకుండా చేపల పులుసు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కడాయి హీట్ అయిన తర్వాత దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత
ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేయండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకోండి. సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి.
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేయండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. ఇలా ఫ్రై అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి కొంచెం పసుపు యాడ్ చేయండి. ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకొని ఇలా మిక్సీ వేసుకొని ప్యూరీలా చేసుకొని దీంట్లో యాడ్ చేయండి. ఈ టమాటా ప్యూరీ అనేది పచ్చి వాసన రాకుండా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఈ స్టేజ్లో మనం దీంట్లో కొంచెం కారం యాడ్ చేసుకొని ఈ కారాన్ని కూడా ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి.
కారం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోండి. చేపల కూరలోకి పులుపు, ఉప్పు, కారమేనండి, చాలా టేస్ట్
ఇలా ఫ్రై అయిన తర్వాత చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. చేపల్ని ఎప్పుడు అన్నిటిని ఒకేసారి వేయొద్దు, అలా వేయడం వల్ల విరిగిపోయే ఛాన్స్. ఇలా చేప ముక్కలు అన్నీ వేసిన తర్వాత చేప ముక్కల్ని ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా కలపండి. అలా కలపడం వల్ల విరి చేప ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి.
ఇలా
చేప ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసంని దీంట్లో యాడ్ చేయండి. మీరైతే ఎంత పులుపు తింటారో అంత పులుపు వరకు దీంట్లో పులుపును అనేది యాడ్ చేసుకోండి. ఇలా పులుపును యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా నిదానంగా కలుపుకొని fifteen to twenty minutes లో ఫ్లేమ్లో ఉడికించండి.
ఇలా మసులుతున్న చేపల పులుసులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను యాడ్ చేయండి. మసాలాను యాడ్ చేసిన తరువాత చేపల పులుసును కాసేపు ఇలా మరిగించండి.
ఇప్పుడు కొత్తిమీరను
యాడ్ చేయండి. కొత్తిమీర అనేది చేపల పులుసుకు మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకున్న తరువాత లాస్ట్లో ఒక్కసారి గరిట పెట్టి మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్కి ఫ్లేమ్ అనేది టర్న్ ఆఫ్ చేసేయండి. చేపల పులుసుని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడం కంటే చల్లారిన తరువాత తింటే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do subscribe, like and share. Thank.